Hello guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, ఇలాంటి వీడియో తీయాల్సి వస్తుందని కూడా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే. మన రాజయ్య తాతకి యాక్సిడెంట్ అయింది. పొద్దున్నే మన ఊర్లోకి వద్దామని వస్తుండు, వస్తుంటే యాక్సిడెంట్ అయింది. అసలు ఇలాంటివి జరుగుతుందని కూడా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు తాతకి ఫస్ట్ టైం. చూడండి ఒకసారి రాజయ్య తాత బండి కూడా ఒకసారి మీరే అర్థం చేసుకోరు ఈ బండి గురించి.
బండి మొత్తం పొట్టు పొట్టు అయిందిగా.
ఇగో ఇది మన తాత బండి. తాత మాత్రం ఇప్పుడు సేఫ్గానే ఉండు, హాస్పిటల్లో ఉండు.
మొత్తం దీనికి మూతి లేదు, ముఖం లేదు, మొత్తం ఏ కాడికి ముఖం మూతి లేకుండా అయిపోయింది.
బండి మాత్రం ఇగో తుక్కు తుక్కు అయిపోయింది గాయస్. బండి మాత్రం తుక్కు తుక్కు అయింది.
ఇవన్నీ దీనే వెళ్ళిపోయినాయా?
అన్న దాని ఇవంతా సామాన్లు.
అయ్యో, ఎంత ఆక్సిడెంట్ గుద్దుకుంటే చెప్పాడు.
తాతనైతే హాస్పిటల్ వేసిర్రు. ఇది విషయం. ఆహా, అంటే తాతకి ఆటో గుద్దిందంట, వచ్చి ఆటో గుద్దితే ఇక తీసుకొచ్చి మెకానిక్ షెడ్లు వేసిర్రు బండి మాత్రం తీసుకొచ్చి.
అరే, ఏ హాస్పిటల్ వేసింది మరి ఇప్పుడు? మీకంటే మొత్తం తలకాయ లేకుండా అయిపోయింది.
మన అదృష్టం ఏంటంటే తాత మాత్రం జర సేఫ్గానే ఉండు, తాత సేఫే. కాకపోతే బండే కొంచెం విపరీతంగా డ్యామేజ్ అయిపోయింది. ఇక ఇంత డ్యామేజ్ ఏంటంటే ఒకసారి తాత పరిస్థితి కూడా ఒకసారి ఆలోచించవచ్చు మీరే.
అయ్యో, మొత్తం పాడైపోయింది
ఇలాంటి వీడియో తీయాల్సి వస్తుందని కూడా నేను ఇంతవరకు ఎక్స్పెక్ట్ చేయలేదు.
చేసి
హ్యాండిల్ అయితే ఇగో హ్యాండిల్ ఇగో బండికే రాకుండా అయిపోయింది.
ఏం లేవు, మొత్తం పోయినాయి. దీని తలకాయ లేదు, మూతి లేదు, మొత్తం ఏం కాడి నద్ది నద్ది అయింది.
ఇగో ఒకసారి చూడండి గాయస్, ఇగో లైట్ మాత్రం ఇగో పొట్టు పొట్టు అయింది మొత్తం.
మొత్తం బొక్కలేదు.
బండి మాత్రం ఇగో
కొత్త బండి మొన్న ఇప్పించినాం.
అంతా వలిగిపోయింది మొత్తం, ఎక్కడిదక్కడ తుక్కు తుక్కు అయిపోయింది బండి మాత్రం.
ఏం జరిగింది బండికి ఇట్లా? ఏం మొత్తం ఇల్లుకి పోయినావు, ఎక్కడికి అయింది బండి?
ఏ పొద్దున ఈయన పొద్దున ఈయన ఊర్లోకి వద్దామని బండి తీసుకొని వస్తుండంట. వస్తుంటే టర్నింగ్ కాడ వాటర్ ఫిల్టర్ ఉంటుంది చూడు, ఆ మూల మీద ఇట్లా బండి ఇట్లా క్రాస్ అవుతుండు, బండి ఇట్లా టర్న్ అవుతుంటే ఆపోజిట్ ఇట్లా ఈయన సరిగ్గా కనిపించలే అనమాట.
మూల మీద. అరే,
తాతకి సరిగ్గా కనిపించక, అంటే ఈయన కనిపించలేదా లేక ఆటో స్పీడ్ ఉందా ఆడ ఏందా, సీసీ ఫుటేజ్ కూడా అక్కడ ఏం లేదు. తాత ఇట్లా టర్న్ అవుతుంటే ఆటో వచ్చేసి గుద్దనే ఉంది తాతని. గుద్దాగానే అనాథన బండి మీదకి ఎగిరి అవతల పడ్డాడు. ఇది విషయం.
ఆటో ఇప్పుడు ఆటో తప్ప లేకుంటే ఈ బండి తాత తప్ప? ఇప్పుడు రెండు
ఏమో ఆడ అంటే ఆటో కూడా స్పీడ్ ఉందంట, ఆటో కూడా ఫుల్ స్పీడ్ ఉంది.
వాడు ఏంటో వాడు పట్టుకుని ఒక్క మరక దాన్ని ఉండే.
ఏ ఆల్రెడీ ఏమైందో కానీ. సో గాయస్ చూసిరు కదా, తాత డివైడర్ దగ్గర టర్న్ అవుతుండు. టర్న్ అవుతుంటే ఆటో ఫుల్ స్పీడ్ మీద ఉంది అప్పటికే.
అయ్యో,
తాతను వచ్చి గుద్దగానే తాత బండి మీదకి ఎగిరి అవతల సైడ్ పడ్డాడు. పడంగానే అన్నదానం ఆ ఏరియాలో ఉన్న వాళ్ళంతా దబదబా పట్టుకొని తాతని ఆటోలు వేసుకొని హాస్పిటల్కి తీసుకొని వచ్చారు.
బండి మొత్తం పాడైపోయింది.
బండి మాత్రం తీసుకొచ్చి మెకానిక్ షెడ్లో పెట్టారు. తాతని హాస్పిటల్కి తీసుకొని పోయారు. నాకు ఫోన్ చేసిర్రు. నాకు ఫోన్ చేస్తే నేను అవైలబుల్లో లేను, నేను వేరే ఊర్లో ఉన్నాను అనమాట. నాకు ఫోన్ చేయంగానే నేను ఇమీడియట్గా వచ్చిన. కానీ నా జీవితంలో రాజు తాతకి ఇట్లా యాక్సిడెంట్ అవుతుందని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. తాతను కూడా మీకు చూపిస్తా, తాత సేఫే. బండి విషయం అయితే ఇది. వాడు ఎట్లా తట్టుకుండవు తాత, కానీ దాదాపు 80 సంవత్సరాలు ఉండు తాత. అంటే ఒకసారి కింద పడ్డాడంటే అసలు అది ఊహించుకుంటేనే నాకే బాధ అనిపిస్తుంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నా. కనీసం ఆయనకు చిన్న దెబ్బ తాకితేనే నేను ఇమీడియట్గా ఏదైనా ఉంటే నేను తప్పన తీసుకొని పోయి చూపిస్తే, ఎప్పుడైనా హాస్పిటల్కి తీసుకుపోయి ఆయనకి ఏదైనా ఏది జరిగినా కూడా ఎంబటే నేను అది చేస్తా. కాకపోతే ఆయన ఫస్ట్ టైం ఇట్లా బండి మీదకి వెళ్ళి ఎగిరి గాలి అమ్మ అని కింద పడ్డాడంట. ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు నాకు చెప్పారు.
అసలు ఏందో కాసారం కానీ ఇది విషయం. తాతనైతే పోయి నేను చూసి వచ్చిన ఒకసారి బండి పరిస్థితి ఏందో కూడా చూద్దామని చెప్పి ఇక మీకు చూపిస్తున్నా. ఇక మీకు కూడా తెలవాలి, ఎందుకంటే తాతకి చాలామంది ఫ్యాన్స్ ఉర్రు, తాతకి ఇప్పుడు లక్షల సబ్స్క్రైబర్లు అయ్యారు, లక్షల మీద ఫాలోవర్స్ ఉర్రు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. మీ అందరికి కూడా తాతకి ఎప్పుడు ఎప్పుడు ఏం జరిగినా ఏదైనా మీకు ఎప్పుడు అప్పుడు అప్డేట్ ఇస్తా కాబట్టి తాత విషయంలో ఇది కూడా మీకు అప్డేట్ ఇద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నా. అంతకు మించి ఏం లేదు, ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి తెలియజేయాలని మాత్రమే. తాత సేఫే ఉండు, హాస్పిటల్కి పోయినాం, చూసినా వచ్చిన బండి పరిస్థితి ఏందో కూడా చూద్దామని చెప్పి వచ్చిన. కానీ బండి మాత్రం అది ఘోరంగా డ్యామేజ్ అయింది.
చూద్దాము. పోయింది.
ఇక పొట్టు పొట్టు అయింది అది. ఇక నెంబర్ ప్లేట్ కూడా ఊసిపోయింది.
దీన్ని మొత్తం రక్తకాలం లెక్కన పోయిందిగా మొత్తం. ఎంత మాట ఆడ ఎంత గట్టి గుద్దిందో ఆటోడు ఎట్లుందో.
గాయ్స్ మీకు ఇక తాతను చూపిస్తా, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూ అయ్యి.
హాస్పిటల్ పోతాం.
చూసిరు కదా, ఇగో తాత అయితే వండుకొని ఉండు. ఇక్కడ కాలుకి అయితే దెబ్బ తాకింది, కాలుకి ఇటు చెయ్యి కూడా తాకింది, నా తలకు కూడా కొంచెం దెబ్బ తాకింది. పడుకొని ఉండు. సో గాయ్స్ తాత అయితే పడుకొని చాలాసేపు అయిందనమాట. ఒకసారి మీతో మాట్లాడిపిస్తా. తాత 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 ఏమైంది?
దెబ్బ తాకింది. ఆటోడు తాకించాడు బండికి.
ఎట్లా?
నేనేమో నీళ్ళు పోసే ఆడ గమలా ఏం లేదు, ఆడ వాటికెళ్ళి వచ్చాడు. నేను దిగి అట్లా వస్తున్నా, పోలీగా దయ్యం తాకి తాకి ఇసుక పడ కింద పడ్డావు.
కింద పడ్డావా?
ఇక
ఏడేడ తాకినాయి? మెల్ల మెల్ల మెల్ల, ఏం కాదా?
ఈ తలకాయ తాకింది, ఈడ తాకింది,
కాలుకి తలకాయకి చేయకా?
ఇక్కడ పిల్ల కూడా తాకిందంట.
మెల్ల మెల్ల ముట్టుకోగా. ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడైతే 3 గోళీలు వేసాడు డాక్టర్. ఇక 3 అయ్యా సప్పుడుగా రేపైతే కనబడుతుంది.
అంతేనా? సో గాయస్ చూసిరు కదా, తాతకు మాత్రం జర అదృష్టవంతుడు. ఎందుకంటే బండి మీద బండి చూసిరు కదా ఎంత ఘోరంగా అయిందో, అయినా కూడా తాతకి ఇంతవరకు అంటే ఆ భగవంతుడు మా అందులో ఉండి అనుకుంటున్నా. తాతకి మాత్రం దేవుని దయవల్ల ఏం కాలేదు అనుకుంటున్నా. ఇగో ఆటో గుద్దిందంట తాతకు, కాలుకి చెయ్యికి తలకైతే తాకింది. ఇక లోపల లోపల ఇంకెక్కడ తాకినాయో తెలుస్తలేదన్నమాట. తాత లేవొస్తుందా?
మంచిగా లేవస్తుంది.
లేచి కూర్చో, మెల్లగా మెల్లగా ఆగు, నువ్వు మట్టుకుంటావు. మెల్లగా వెళ్ళాలి.
కొడుకు ఇదే మొక్కుడు కానీ ఇంకో ముచ్చట లేదు నాకు.
దేవుని దయ వల్ల అయితే ఇంకేం కాలే, అదృష్టం అని అనుకోవాలి, ఏం కాలేదు.
ఇవాళ మంచి రోజు, ఏం కాదే.
ఏమంటే చచ్చిపోయే మార్గం అయితే
ఆ భగవంతుడు ఏమంగానే.
ఆ?
చచ్చిపోయే మార్గమే.
ఆ.
ఇప్పుడు నీది ఆలోనే కానీ ఎప్పుడు సిగరెట్ అనుకుంటా అంతే, ఇంకో జాడం లేదు నాకు.
ఆ. చూసిరా ఏమని
తెలంగాణ ఆలాపన పోవాలి, ఇంకో మెట్టు ఎక్కువ చేయాలి, మంచిగా రావాలి పెరడి కాదు ఒకటే నాకు ఆలాపన.
చూసిరా గాయస్? అయితే శివ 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 అని ఇక నన్నే తలుచుకుంటాడంట. పోవాలి, ఇంకా మంచిగా వీడియోలు చేయాలి, ఒక మెట్టు ఎక్కాలి,
చేతి ఇంకో మెట్టు ఎక్కువ అయితే మనకు మంచిగా వస్తుంది.
ఏం కాదు, ఇగో నీ పానం కన్నా ఎక్కువనా?
మంచి పేరు రావాలని చెప్పి వస్తాడంట.
నీ పానం కాపాడుకుంటే మంచిగా ఉంటే అయినాక మళ్ళీ చూద్దాం.
ఇంకా వీడియోలు.
నీ పానం మంచిగా అయ్యి దెబ్బలు మాన్యాక.
దేవుడు మన అందులో ఉంటాడు, నీకేం కానియాడు ఎప్పుడు.
మరి నేనేమంటున్నా, ఓ లేకపోతే చచ్చిపోయే ఎన్ని వస్తున్నారు పొట్టు పొట్టు అంగి పోతే నేను చచ్చిపోతుంది.
అంగి కూడా ఇరిగింది కానీ. సో గాయస్ ఇగో చూసిరు కదా, ఇగో ఇటు చూపి, ఇటు రా, ఇటు.
గట్టిది రుమాలు చుట్టుకున్నా,
అంగి కూడా చినిగిపోయింది, తీసే తీసే ఆగా. ఈ అంగి కూడా చినిగిపోయింది, ఇగో ఇటు కూడా చినిగిపోయింది అంగి, ఇగో ఇటు
ఈ రుమాలు గట్టిదే దేవుడికి పట్టింది, గట్టిగా చుట్టాలి, చెయ్యపోయింది అది.
రుమాలు కూడా చినిగిపోయిందా, ఇటు కూడా చినిగింది అంగి. సో గాయస్ చూసిరు కదా, అంగి ఇగో ఇటు చినిగిపోయింది, ఇగో ఇటు చినిగిపోయింది. అంటే ఒకసారి ఊహించుకోర్రి, బండి అంతగా డ్యామేజ్ అయ్యి మనిషి ఇగో ఇది తీసే పక్క పెట్టు, మనిషికి ఇక ఇంతగానం అయిందంటే బయట పడ్డాడంటే ఒకసారి ఊహించుర్రి. తాత అందులో భగవంతుడు ఉంటాడు, ఉంటాడు, ఎప్పటికైనా ఉంటాడు. తాత భగవంతుడు నీ కోసం కాకుండా నా కోసం అని నిన్ను మంచిగా బతికిస్తాడు.
నీకు అది సేవ చేస్తున్నా కానీ నేను ఇది అది పోలేపోను. ఎప్పుడు ఇట్లా వస్తా పోతా, ఆడు వచ్చి ఇది దగ్గర పోతాము, పోయితే పోయితే పెద్దనాయన ఇటు పోయే నేను ఇట్లే పోతా బాబు బంధుకు నమ్మవు పోతున్నా, మంది వచ్చి చడాకు దాటి పోతాడు.
ఎప్పుడైనా ఇంటికి వస్తాడు కదా, నేను దాటించిపోతా.
ఎప్పుడైనా
రోడ్డు ఉంటుంది అన్న, రోడ్డు మర్రెకాడ కూడా పోయి వద్దు తాత నువ్వు ఇట్లా పో అని చెప్పి బండి నేనైనా బండి తీసుకొని రోడ్డు దాటించి బండి ఇచ్చి పంపిస్తా.
అవు.
కొద్దిగా
నిన్న నైట్ వరకు ఒక వీడియో తీసినాం, షూట్ ఉండే, ఆ వీడియో అయిపోయింది. నేను నైటే తాతని ఇంటికాడ దింపేసి ఇంటికి వచ్చి పడుకున్నా. వీడియో ఇక ఎడిట్ కూడా చేయించుకొని వీడియో అప్లోడ్ చేసి ఇక పడుకున్నాం. పొద్దున్నే ఇక నాకు ఫోన్ చేసిర్రు అనమాట, ఇట్లా అయింది మీ తాతకి రాజా తాత అది అని చాలా ఫోన్స్ వచ్చినాయి నాకు మాత్రం, మస్తు మంది ఫోన్లు చేసిర్రు. ఫోన్లు చేసేసరికి అసలు నేను అసలు నమ్మలేదు, తాతకి ఎందుకైతే యాక్సిడెంట్ నేను నైటే దింపొచ్చినా కదా అని నేను నాకు చెప్తా, నేనే వచ్చి ఎక్కించుకోవుతాను, బండి దిగుతాను, నేను ప్రతిసారి చెప్తా.
అంటాడు.
చెప్పినా కూడా వినడు, నా మాట వినడు.
ఇక శివయ్య ఇంటికి పోతాను చక్కగా దిగుతున్నా కానీ మీ వదినైతే ఆనే డౌన్లా.
తాతకి ఏం కాదు. ఎందుకు అనుకుంటున్నా అంటే మీ అందరి సపోర్ట్ మాకుంది, మీరు అందరి ఆశీర్వాదం మాకుంది, మీరు సపోర్ట్ చేస్తేనే ఇంతవరకు వచ్చినాం. ఈ వీడియో కూడా పెట్టాలని నాకు లేదు, కానీ మీకోసమే అప్లోడ్ చేస్తున్నా. తాతకి ఎప్పుడు ఏం జరిగినా మీకు అప్డేట్ ఇస్తా కాబట్టి ప్రతి వీడియో మీకు తాత గురించి ఈ వీడియో అప్డేట్ ఇస్తున్నా.
దేవుని దయ వల్ల తాత మంచిగానే ఉండు. తాత కోసం మీరు మంచిగా ఇంకా సపోర్ట్ చేయండి, తాతకి అది చేయండి. తాత కోరిక చూసిర్రు కదా, ఏమంటుండు, ఒక మెట్టు ఇంకా పైకి ఎక్కాలి, మంచి పేరు తెచ్చుకోవాలని ఉందంట తాతకి. ఇంకా అదృష్టం ఏంటంటే బండి అంత డ్యామేజ్ అయింది, తాత బండి మీదకి ఎగిరి అవతల పడ్డాడు. ఇగో ఈ బట్టలన్నీ చినిగిపోయినాయి, మొత్తం బట్టలన్నీ ఏడి కాలికి చినిగిపోయినాయి. కానీ తాతకి ఎలాంటిది కూడా అంటే కాలికి తాకింది, ఇక్కడ కాలికి తాకింది, చేయికి తాకింది, తలకి తాకింది తప్ప అంతకు మించి తాతకైతే ఏం కాలేదు. తాత సేఫ్గానే ఉండు. తాత నీకేం కాదు, నువ్వు బాధపడద్దు, సరేనా? నేను ఉంటా నీకు ఎప్పుడున్నా, ఓకేనా?
ఓకే.
నీకు ఎప్పుడున్నా నేను ఉంటా. మనం మంచిగా వీడియోలు చేద్దాం. ఇక కొన్ని రోజులు నిమ్మలంగా రెస్ట్ తీసుకో.
ఇక తీసుకున్నా, ఇవాళ చేద్దాం మళ్ళీ కూడా.
ఇవాళ మళ్ళీ చేద్దామా?
చేస్తా ఇక.
ఆ?
చెయ్యాలి.
వీడియోలు చేస్తావా?
పో.
ఏ వద్దు తాత, నీకు శాతం.
కాను చెయ్యాలి.
రెస్ట్ తీసుకో 4 రోజులు.
4 రోజులు నిమ్మలంగా వండుకో, గోళీలు వేసుకొని వద్దు.
పానం జర నొప్పులు జర తక్కువైనాక అప్పుడు చేద్దాం.
అంతే అంటావా?
ఇప్పుడే పోతే బాగుండదు. పానం ముఖ్యం. పానం గట్టిగా ఉంటే ఎన్నో చేయగలుగుతాం.
అట్లా వీడియో లేకున్నా సరే నువ్వు మంచిగా ఉంటే ముఖ్యం మాకు, అంతే.
అట్లా.
సో గాయస్ చూసిరు కదా, ఇప్పుడు కూడా ఇంకా వీడియోలు చేస్తా అంటాడు పా, ఇప్పుడు కూడా వీడియో చేస్తా అంటాడు. అంటే తాత అంత ధైర్యంగా అల్లోడు, అంత గట్టి క్యాండిడేట్.
ఎంత ప్రేమ.
దాదాపు ఒక 80 సంవత్సరాలు ఉన్న తాత అయినా కూడా అంత గట్టిగా మాట్లాడతాడు అనమాట. కానీ తాత నాకు వీడియో లేకున్నా సరే నాకు నువ్వు ముఖ్యం. నువ్వు నిమ్మలంగా ఇంట్లో ఉండు, 4 రోజులు తిని నిమ్మలంగా ఉండు. నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను చేసి పెడతా, నీకు ఏది కావాలన్నా నేను చేస్తా, సరేనా? నీకేం కావాలని అడుగు, నేను చేస్తా. కానీ నువ్వు మాత్రం బాధపడకు, ఏం కావాలి నీకు దేవుని దయ వల్ల, అదృష్టం దయ వల్ల మనం మంచిగానే ఉన్నాం. భగవంతుడు మన అందులోనే ఉంటాడు, సరేనా? నువ్వు నిమ్మలంగా ఉండు. అది ఏదో అట్లా వచ్చి వెళ్ళిపోయింది అనుకో, గాసారం గాయస్ చూసిరు కదా.
ఇంకా నా లంజపడి పోతే పోయే కానీ ఏది అని వరదగా ఇక మాకు నడుపుకొని వచ్చింది. ఇక అప్పుడే లంజ కొడుకుని ఏం దొరికింది ఇక బండి గిట్ట ఏ ఇది బాగా చెప్పి అంటే ఇక ఎంత అయినా మొత్తం బండి మంచిగా చెప్పి అని చెప్పిండు. అది చెప్పి దాంట్లో ఏమో కొట్టినట్టు ఫోన్లో బండి
సరే సరే, ఇగో బండి ముఖ్యం కాదు, ఆ బండి పోతే ఇంకో బండి ఇప్పిస్తా నీకు అసొంటిది.
పానం ముఖ్యం.
ఏమంటున్నావా?
బండి వద్దు మనకు, బండి పోతే ఇంకో బండి ఇప్పిస్తా, కానీ నువ్వు మాత్రం పానంతో మంచిగా నిమ్మలంగా ఉండు.
పాండు బండి మీద దించబడడం అంటే నయం అది.
అదే నీ అదృష్టం ఏంటంటే ఆ దేవుడు నీ వల్ల ఉన్నాడు కాబట్టి సంతోషంతో నీకు ఎక్కువ నీకు జరగలే.
అది
ఏమైనా చెడై జరిగితే ఎంత ఇబ్బంది ఉండు.
ఎంత అదో చూసిరా గాయస్, తాతకి జర్ర కొంచెం అటు ఇటు ఏదైనా జరుగుంటే మన పరిస్థితి ఏందని అసలు ఊహించుకుంటేనే నాకు భయం అవుతుంది.
ఆ? అటువంటి కాకుండా ఎందుకంటే
అసలు ఎంత దాంట్లోకి వెళ్ళి బయట పడ్డాడంటే అసలు నాకు.
మళ్ళా పుట్టినట్టుగా ఇప్పుడు ఈ రోజు నువ్వు.
అంతే.
అగో నిన్ను నీకు ఫ్యాన్స్ ఉంటారు చూసినావా, ఇప్పుడు నువ్వు ఎక్కడ పోయినా రాజయ్య తాత రాజయ్య తాత అంటురుగా నిన్ను, వాళ్ళందరి కోసం ఏం చెప్తావో చెప్పు.
అవును. ఇక మీ అందరి దయవలే. అందరికి మీకు చిన్నోళ్ళు పెద్దోళ్ళకి అందరికి మీకు నమస్తే. నేను మంచిగానే ఉన్నాయ్యా. అదృష్టం అనుకోవాలి, మీ దయాలని నేను మంచిగానే ఉన్నా. ఇంకా మంచిగా నాకు చేద్దామని నాకు ఇంకా ఖుషి ఉంది. మీ మీద ఖుషి ఉంది నాకు, కానీ జాడ అన్నింటి పెట్టేసిన. లేదు లేదు, ఇంకా ఒకటి మంచిగా చేస్తే నాకు ఇంకా పేరు వెళ్తారు, నాకు చాలా సంతోషం ఉంది.
చూసిరా గాయ్స్, తాత మాత్రం మంచిగానే ఉండంట. ఇట్లనే ఇలాగే మా తాతకి సపోర్ట్ చేయండి ఎప్పటికీ. తాతకి ఎప్పటికీ మీ ఆశీర్వాదాలు ఉండాలి, మీ అందరి సపోర్ట్ ఉండాలి. ఇంకా ఇక చూస్తా, తాత మంచిగా అయినాక ఈ వీడియో స్టార్ట్ చేస్తా. ఓకేనా తాత?
ఓకే.
మంచిగా అయినాకనే చేద్దాం.
ఆ.